ఇప్పుడు దోషాలు లేవు అని చెప్పేదానికంత ఛాన్సెస్ లేవు. మనకుండే ఇబ్బందులకి ఎవరన్నా ఒకటి చెప్పినారంటే ఉండొచ్చు అనే మరే అనుకుంటాం కదా. సిమ్టమ్స్ మన ప్రాబ్లమ్సే. సో దాంట్లో చాలా సింపుల్ అయిన దోషం అంటే, ఈ దోషాలు అనేది అందరికీ ఇప్పుడు మంచిది ఉండి అంటే చెడ్డది చెప్పాలి కదా. యోగాలు చెప్పిన తర్వాత దోషాలు చెప్పాలి కదా, అది ఉండే ఉంటుంది. యోగాలు ఎక్కువ ఉంది దోషాలు తక్కువ ఉందంటే బాగుంటారు, దోషాలు ఎక్కువ యోగాలు తక్కువ ఉంటే కష్టపడాల్సిందే. సో దానివల్ల దోషాల్లో కామన్గా ఇప్పుడు మీకు గురు దోషం ఉంది అంటే గురుగ్రహం పర్లేదు అంటారు, శుక్రుడు దోషం ఉంది అంటే పర్లేదు అంటారు, చంద్రుడు దోషం ఉంది పర్లేదు అంటారు. నీకు రాహుకేతు దోషం అంటే భయపడతారు, కరెక్టా?
అవును. ఎస్ ఎస్.
దాంట్లో కాళసర్ప దోషం అన్నారు భయపడతారు, సర్ప దోషం అంటేనే భయపడతారు. దాంతోపాటు శని దోషం అంటే ఇంకా భయపడతారు, ఇంకా భయపడతారు.
ఇంకా భయపడతారు.
సో అప్పుడు మాకు కావాల్సింది ఏమంటే ఈ దోషాల కన్నా ఇంకో పెద్ద దోషము మీ పూర్వీకుల ఆశీస్సులు లేదు మీకు, దానికి పితృదేవతలది.
పితృదేవత.
దాంతో ఇంకో పెద్ద దోషము బ్రహ్మహత్య దోషము అంటారు, పెద్ద దోషం అది. సో అప్పుడు ఆ బ్రహ్మహత్య దోషం అనేటి పెద్ద దోషము కూడా మాకి తొందర చేయకూడదు అంటే ఒక గుడి ఉంది తమిళనాడులో కుంభకోణంలో. కుంభకోణం నుంచి ఒక 8-12 కిలోమీటర్ దూరంలో తిరువిడై మరుదూర్ అని ఒక ప్లేస్, మంచి పవర్ఫుల్ పేరు, తిరువిడై మరుదూర్, తిరు ఇడై మరుదూర్ అని.